హే గాయ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరందరూ కూడా బాగున్నారు అనుకుంటున్నాను. సో చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు, అలాగే సబ్స్క్రైబ్ చేయట్లేదు. ఎందుకండి చాలామంది? ఎందుకంటే నేను కమ్యూనిటీ ట్యాబ్లో మేము చూసుకుంటాం కదా, సో వైటీ స్టూడియోలో సబ్స్క్రైబ్ చేసుకోకుండానే చాలామంది చూస్తున్నారు. దయచేసి సబ్స్క్రైబ్ చేసుకొని ఒక లైక్ చేయండి చాలు. మీరు ఇచ్చే ఒక లైక్ వల్ల ఛానల్ అనేది బూస్టప్ అవుతుంది. అలాగే ఈరోజు మనకు పిఐఈలో సెకండ్ పేపర్లో మనము ఎలా చదవాలి, కొన్ని ఎలా చూసుకోవాలని నేను కొన్ని ఇంపార్టెంట్ పాయింట్స్ చెప్తాను. లాస్ట్ వరకు ఖచ్చితంగా చూడండి, వీడియోని అస్సలు మిస్ చేయకండి, ఓకేనా? సో ఇది వచ్చేసి నేను నిన్న మార్నింగ్ పాపకు యూనిఫామ్స్, బుక్స్ అవన్నీ తీసుకొచ్చిన అని చెప్పిన కదా. తెచ్చిన తర్వాత ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత బాబు కొంచెం సెట్ చేసి పడుకొని లేచిన తర్వాత నైట్ ఈవినింగ్ 6 o'clock ఇవన్నీ స్టార్ట్ చేసుకున్నా. పాప యూనిఫామ్స్ అన్నీ సెట్ చేసి పెట్టిన, వాటికి ఫ్లిప్స్ అవన్నీ ఉంటాయి కదా సెట్టింగు, అన్నీ సెట్ చేసి పెట్టిన తర్వాత నెక్స్ట్ బుక్స్ కూడా చూసుకుంటున్నా. బుక్స్ మినిమం ఒక 40 ఉన్నాయండి టోటల్గా. అంటే నోట్స్లతో కలిపితే మొత్తం ఒక 50 అవుతాయి. ఇంకా షార్ట్ చిన్న ఈ స్టోరీ బుక్స్కి అయితే వద్దన్నారు, రీడింగ్ స్కిల్స్ బుక్స్కి అయితే. మిగతా అన్నిటికీ ఏమన్నారు. సో మిగతా అన్నీ అంటే ఒక 35 బుక్స్ ఉన్నాయి, నోట్సులతోనైతే ఒక 40 ఉన్నాయి. ఇంకా 15 బుక్స్కి అవసరం లేదన్నారు. సో ఈ 40 బుక్స్కి నేను మొత్తం కవరింగ్ చేసి నేమ్స్ రాయాలి, 4 సైడ్స్ రాయాలి. ఇక్కడ వీళ్ళ స్కూల్లో ఎట్లుంటుందంటే ప్రతి నోట్బుక్కు 4 సైడ్స్ రాయమంటారు. చిన్నపిల్లలు కదా, 4 సైడ్స్ ఎట్లా అని అంటే వీళ్ళకి రేపటి రోజు ఎక్కడ పెట్టినా వీళ్ళకి ఒక ర్యాక్ ఇస్తారు. రెగ్యులర్గా వీళ్ళు ఇంటి నుంచి ఏమి ఇవన్నీ తీసుకుపోరు, ఇవన్నీ మనం సెట్ చేసి స్కూల్లో ఇచ్చేస్తే స్కూల్లో వాళ్ళు ఏ బుక్ అయితే అవసరం ఉంటుందో ఆ బుక్నే పంపిస్తారు రెగ్యులర్గా ఇంటికి, మిగతా అన్నీ అక్కడే పెట్టుకుంటారు. సో ఆ బుక్ వాళ్ళు ర్యాక్లో పెడతారు, ఎవరి ర్యాక్స్ వాళ్ళకు ఉంటాయి, ఆ ర్యాక్స్లలో నుంచి ఆ బుక్ తీసుకుంటారు. సో ఇట్లా వాళ్ళ కవర్స్ కూడా వాళ్ళ స్కూల్ నేమ్తోనే ఉంటాయండి. నిజం చెప్తున్నా, పాప స్కూల్ కోసం నేనైతే దగ్గర దగ్గర ఒక 1 month 15 days దాకా తిరిగిన, చాలా స్కూల్ సర్చ్ చేసిన, తిరిగిన. ఆల్రెడీ వేరే స్కూల్లో ఒక స్కూల్లో 10,000 కట్టి కూడా అడ్మిషన్ తీసుకున్నా, కానీ అసలు తను ఇంకా వేరే స్కూల్కి వెళ్ళను అని చెప్పేసి చెప్పింది. దట్టు నాకు కూడా పంపించాలని లేకుండే కొంచెం, అందుకే. ఎందుకంటే ఈ ఒక స్కూల్ అలవాటు పడ్డది తనకి, ఇక్కడ ఫ్రెండ్స్ అయ్యిండ్రు, చిన్న పాప, డిస్టెన్స్ ఎక్కువ ఉంది. సరే నేను స్కూల్ ఫీజు కోసం చూసుకొని కొంచెం లాంగ్ డిస్టెన్స్ పంపిస్తే ఏమవుతుంది అని అంటే తనకి ఇక్కడ ఓన్లీ స్కూల్ బస్కే మళ్ళీ 20,000 పడుతుంది. అంత పెట్టి నేను ఈమెకు ఎఫర్ట్ పెట్టడం అనేది నాకు కరెక్ట్ అనిపించలేదు. అదేదో దగ్గరలో వేసుకొని నా కూతురు హ్యాపీగా తొందరగా పోయి తొందరగా ఇంటికి వస్తుంది, జర్నీ చేయకుండా అన్నట్టుగా చూసుకున్నా. సో ఇట్లా అన్ని కవర్స్ వేస్తున్నా. ఈ కవర్స్ అన్నీ వేసే వరకెళ్ళే మస్తు టైం తీసుకున్నది. నైట్ దగ్గర దగ్గర కరెక్ట్గా 11 అయిందేమో నేను ఫుడ్ తిని పడుకునే వరకెళ్ళే. ఇంకా మళ్ళీ మార్నింగ్ లేచిన తర్వాత నేమ్స్ అన్నీ రాసి ఇచ్చేసిన. జస్ట్ కవర్స్ వేయడానికే టైం ఎక్కువ తీసుకుంది. తర్వాత నేమ్స్ రాయాలంటే ఇంకా 4 సైడ్స్ నేమ్స్ రాయాలి, ఇంకెప్పుడు రాయాలా అదా అని చెప్పేసి ఏం చేసిన అంటే ఎర్లీ మార్నింగ్ లేచిన తర్వాతనే అన్నీ నేమ్స్ రాసేసాను. నేమ్స్ అన్నీ రాసిన తర్వాత మళ్ళీ మార్నింగ్ కొన్ని బుక్స్ పంపించి కొన్ని ఉంచేసుకున్నాను. డే టైంలో మళ్ళీ కొన్ని కంప్లీట్ చేసేసి ఆఫ్టర్నూన్ నేను వచ్చినప్పుడు నేను ఇచ్చొస్తాలే బేటా అంటే తను కూడా సరేలే మమ్మీ అని చెప్పేసింది. సో చాలామంది నన్ను ఏమడుతున్నారు అంటే, అక్క మన పిఐఈ గురించి కొన్ని ఇంపార్టెంట్ ఇట్లా ఎట్లా చదవాలా అనేది ఒక షార్ట్ మెథడ్ చెప్తాను నేను ఇక్కడ మీకు. సో షార్ట్ మెథడ్ ఎట్లానంటే, ఫర్ ఎగ్జాంపుల్ NEP నూతన జాతీయ విద్యా విధానం ఉంది కదా, నూతన జాతీయ విద్యా విధానం అనేది 2020లో. సో మనకి ఇక్కడ వచ్చేసి మనకు ఓన్లీ మనము నూతన జాతీయ విద్యా విధానం అంటే ఏంది, దాని యొక్క Matter ఏంది, జాతీయ విద్యా విధానానికి ముసాయిదా కమిటీలు ఎవరెవరు ఉన్నారు అని చెప్పేసి చూసుకుంటాం. కానీ దీంట్లో మనం చూసుకోవాల్సిన మెయిన్ ఏంటి అని అంటే లక్ష్యాలు అండి. సో NEP 2020 యొక్క లక్ష్యాలు మొత్తం పర్ఫెక్ట్గా చూసుకుంటే మనకు అక్కడ ఆప్షన్స్ ఎట్లా ఇస్తుండో మీకు ఆల్రెడీ మనకు ఇప్పుడు టీఎస్పిఎస్పి, ఇప్పుడు TGPSC అని టీజీపీఎస్సిలో క్వశ్చన్స్ ఒక క్వశ్చన్ ఇచ్చి క్వశ్చన్ కింద మల్టిపుల్ ఆప్షన్స్ ఇస్తుండు. ఆ మల్టిపుల్ ఆప్షన్స్ని ఎట్లా ఇస్తుండు, దాన్ని మనకు ఒకవేళ ఈ లక్ష్యాల నుండి క్వశ్చన్కి ఆప్షన్స్ ఫ్రేమ్ చేయొచ్చు వాళ్ళు. ఎట్లా అంటే 2025 సంవత్సరం నాటికి 3 నుంచి 6 సంవత్సరాల వయసు గల వారందరికీ అక్షరాల అంకెలు తెలిసి ఉండటం. సో ఇక్కడ ఇది ఏ విద్యా విధానం ప్రకారం చెప్పిండ్లు, ఈ ఇయర్ ప్రకారం అక్షరాలు అంకెలు తెలిసి ఉండాలి అని చెప్పేసి ఎన్ని సంవత్సరాలు అని చెప్పేసి అడగొచ్చు, లేదంటే ఏ విద్యా విధానం అని అడగొచ్చు, ఏ ఇయర్ వరకు అని చెప్పేసి అడగొచ్చు. అలానే 2025 సంవత్సరం నాటికి 50% మందికి విద్యార్థులకు వృత్తి విద్య కోర్సుల్లో ప్రవేశం ఉండటం, వృత్తి విద్య కోర్సులు. అలాగే 2030 నాటికి 100% సంపూర్ణ అక్షరాస్యత సాధించాలి. సో 100% అక్షరాస్యత సాధించడం ఏ సంవత్సరం నాటికి, 2030 నాటికి. సరే, ఇది పక్కన పెట్టినా కూడా మనకు ఈసీసీఈ ఉంది కదా. సో ఈసీసీ యొక్క లక్ష్యాలు ఏంటి? ఈసీసీ యొక్క లక్ష్యాలు ఏంటంటే కమ్యూనికేషన్లో అభివృద్ధి సాధించడం, సాంస్కృతిక కళాత్మకమైన ఎదుగుదలకు ప్రయత్నం చేయడం, సామాజిక భావోద్వేగమైన నైతికపరమైన అభివృద్ధిని పెంపొందించడం, ప్రారంభ భాష అక్షరాస్యత సంఖ్య జ్ఞానంలో అభివృద్ధి సాధించడం. సో ఇక్కడ పిఐఈలో మాత్రం మనము అంటే సెకండ్ పేపర్కి ఈ విధంగా లక్ష్యాలను మనము చూజ్ చేసుకొని చదివితేనే ఈజీ వే ఉంటుంది.
ఇంకోటి ఏంటంటే పాఠశాల విద్యలో మనకు ఫౌండేషన్ స్టేజ్ ఉంటుంది కదా. ఫౌండేషన్ స్టేజ్ ఏ ఏ ఏ ఏజ్ నుంచి 3 to 8 years ఉంటుంది. అంటే 3 నుంచి 8 సంవత్సరాల వయసు వాళ్ళకి ఫౌండేషన్ విద్య ఉంటుంది. అంటే మనకు సైకాలజీ పరంగా ఒక విధంగా ఉంటుంది, కొంచెం పాఠశాల విద్య విధానం ప్రకారం ఒక విధంగా ఉంటుంది. అంటే ప్రొనౌన్సియేషన్ సైకాలజీనేమో చైల్డ్ డెవలప్మెంట్లోనేమో పూర్వదశ, మధ్య దశ ఇట్లుంటుంది. ఇక్కడ పునాది పూర్వక దశ, సన్నాహక దశ, మధ్యస్థ స్థాయి దశ, మాధ్యమిక దశ అని చెప్పేసి ఉంటుంది. సో ఇక్కడ దీని యొక్క పద్ధతి ఈ ఫౌండేషన్ స్టేజ్ పునాది 3 to 8 years. So 3 to 8 years అయితే 5 + 3 + 3 + 4. సో మొదటి 5 సంవత్సరాల విద్య రెండు భాగాలుగానే విభజించడం జరుగుతుంది ఇక్కడ. అంటే 3 సంవత్సరాలు పూర్వ ప్రాథమిక విద్య, అంగన్వాడి విద్య, ఇట్లా 2 సంవత్సరాలకు 1, 2 తరగతుల విద్య, ఇట్లా డిఫరెంట్గా ఉంటాయి. సో మనము కాన్సెప్ట్ అనేది జస్ట్ ఏదో ఇట్లా మనం చదువుతున్నామా ఈ క్వశ్చన్కి మనం ఆన్సర్ చేయగలుగుతాము దీని నుంచి అనేది అట్లా కాదు చదవడం అనేది. ఎందుకంటే TSPSC model మొత్తం వేరు, మనం చదివే విధానమే చేంజ్ చేసుకొని చదవాలి. ఎన్ఆర్ఎఫ్ లక్ష్యాలు, ఎన్ఆర్ఎఫ్ ఏంది, ఎన్ఈపి ఏంది, వీటి యొక్క లక్ష్యాలు ఏంటి, ఎన్ఆర్ఎఫ్ లక్ష్యాలు ఏంటి అని అంటే ఎన్ఆర్ఎఫ్లో పరిశోధన వ్యయంలో ఉన్నప్పుడు దాని యొక్క జీడిపి ఎంత, ఇండియా జీడిపి 0.69% ఉంటుంది. అలాగే దాని యొక్క లక్ష్యం ఏంటి అని అంటే ఎన్ఆర్ఎఫ్ ప్రభుత్వం ఏర్పాటు చేసే ఒక రొటేటింగ్ బోర్డ్ ఆఫ్ గవర్నర్ల ద్వారా స్వతంత్ర పద్ధతిలో పనిచేస్తుంది ఇది. అలాగే నెక్స్ట్ వచ్చేసి రాష్ట్ర విశ్వవిద్యాలయాల్లో ప్రభుత్వ విద్యా సంస్థల్లో పరిశోధన కోసం పెద్ద ఎత్తున చర్యలు తీసుకుంటుంది. అన్ని డిసిప్లిన్లు పరిశోధన కాంపిటేటివ్గా విధులను అందిస్తుంది. ఇట్లా మనము ప్రతిదీ లక్ష్యాలతోని చూసుకోండి. మనకి లక్ష్యాలతోని చూసుకుంటేనే ఏ విధంగా క్వశ్చన్ అడిగినా కూడా రాయడానికి ఈజీ అవుతుంది. జస్ట్ ఓన్లీ ఇప్పుడు క్వశ్చన్కి ఆప్షన్స్ ఏ బి సి డి ఇట్లా ఇచ్చి అసలు అట్లాంటి క్వశ్చన్స్ తక్కువ. అందుకే మనము ఈ విధంగా మొత్తం ప్రిపరేషన్ అనేది లక్ష్యాలతో సహా చూసుకుంటేనే ఈజీ అవుతుంది. ఓకేనా? సెక్షన్స్ అయినా ఏవైనా కూడా పర్ఫెక్ట్గా చూసుకోండి. ఆ సెక్షన్స్లలో మనకు సెక్షన్ 29 ప్రకారం అయితే నిర్ణీత సమయంలో పాఠశాలను పూర్తి చేయాలి. అంటే ఉపాధ్యాయ విధులు, సమస్యల పరిష్కారం కోసం ఏ విధంగా ఉంటుంది, ఏ విధంగా మనం చదవాలి అనేది బాగుంది. లెంతీగా ఉంది సబ్జెక్టు. చూడ్డానికి మనకు మన సబ్జెక్టే కదా, మనము బిఎల్లో చదివినాం కదా అని చెప్పేసి అనుకుంటాము. కానీ ఆ విధంగా లేదు, డెప్త్గా పోవాలి. డెప్త్గా పోతేనే మనము కాంపిటేటివ్లో ఈజీగా రాయగలుగుతాము. అలాగే మనకు ఇంకోటి కూడా నేను ఇంపార్టెంట్ చెప్తా. పాఠశాలలో విలువలు పెంపొందించే కృత్యాలు అని ఉంటాయి కదా. ఇక్కడ ఆరోగ్య విద్య, యోగ విద్య అని కూడా ఉంటాయి చూడు. ఆరోగ్య విద్య, యోగ విద్య, వ్యాయామ విద్య, జిమ్నాస్టిక్, యోగా. ఆరోగ్య విద్య, యోగ విద్యలో మనకు విటమిన్స్ లోపం వల్లనే వచ్చే వ్యాధులు ఉంటాయి కదా. సో అవి చూసుకోవాలి ఖచ్చితంగా. ఎందుకంటే మనకు విటమిన్స్ నుంచి ఖచ్చితంగా.